శ్రీమద్రమారమణ గోవిందో హరి, శ్రీ పాండురంగ వరద గోవిందో హరి, జై శ్రీ భారత ఆచారికి జై. ఈ వ్రతాన్ని అంతకు ముందు జన్మలో ఊర్మిళా మండోదరి లాంటి మహాపతివ్రతలు ఆచరించారు. ఓ 15 రోజులు బ్రహ్మచారిణిగా ఏకభుక్తం భూసేనం చేస్తే మీకు సీతమ్మవారి చెరవిడినట్టుగా రావణ కష్టాలు ఏమన్నా ఉన్నట్టయితే తొలగిపోతాయి. పూర్వం కీచుకుడుతానని బల్లూకంలా వెంటాడి నానా హింసలు పెడుతుంటే సైరంధ్రి కూడా ఈ వ్రతాన్ని ఆచరించినట్టుగా మావాడు వేదవ్యాసుడు మహాభారతంలో వ్రాశాడు.
స్వామి, నాకు తెలియక అడుగుతాను, ఈ యుగంలో కూడా కీచక దుశ్శాసనులు లాంటి దుర్మార్గులు ఉన్నారంటారా స్వామి?
ఏడ్చారండి. అసలు వీళ్ల ముందు వాళ్ళెంత, వాళ్ళ కూరలు బయటకుండేవి, మరి వీళ్ళకి కూరలు మెదడులో ఉన్నాయి. ఈ భూమిని బందలడ్డులా తినేస్తున్నారు కదండి. వీళ్ళ పిల్ల కూడా పెట్ట. ఏంటయ్యా బుద్ధుందా లేదా? చెప్పులు కాడతో లోపలికి వచ్చేస్తున్నావు. ఉల్లిపాయ గరంట్లో వ్రతం జరుగుతుంటాను, చేతిలో ఏమిటయ్యా మాదకద్రవ్యం?
స్వామి,
ఇదిగో కలియుగ కీచుకున్నానే, అదిగో అదిగో అలానే ఉంటాడు. వీడి పేరొద్దు మండ.
ఆయన కీచకుడు కాదు, జరాసంధుడు కాదు, దుష్టుడు కాదు, దుర్మార్గుడు కాదు, నికృష్టుడు కాదు, నీచుడు కాదు. ఈ ఇంటి యజమాని బుల్లబాయి గారు.
రే, ఏంట్రా ఇదంతా?
మీరే చెప్పారు కదండి మనం బయటకు వెళ్తే పరువు తక్కువని. అందుకే ఎప్పటి నుంచో గుళ్ళో చేసుకోవాల్సిన శాంతి వ్రతాన్ని మిమ్మల్ని బాధ పెట్టకూడదని బయట నుంచి ఆచారం తీసుకొచ్చి ఇంట్లో పెట్టించాను. అయితే ఈ 15 రోజులు ఒకరినొకరు ముట్టుకోకూడదు, కనీసం చూసుకోకూడదు. ఈ వ్రతం చాలా పవర్ఫుల్ అండి, మీరు బీ కేర్ఫుల్.
ఒరే, నువ్వు చాలా పెద్ద జాదూరా. నే తలుచుకుంటే మీ వ్రతాలు, తీర్థాలు, నాటకాలు నా దగ్గర సాగవురా. ఇది నాతో వస్తానని ఒప్పుకున్న రోజే నా సరదా తీర్చుకునే తీసుకొచ్చేవాణ్ణి. కానీ ఒక ఖైదీలా చిచి చిచి. ఇది ఒప్పుకున్నప్పుడే దీని మొహంలో ఆనందం చూసినప్పుడు అనుభవించాలని ఇప్పటిదాకా ఆగాను. అందుకే ఈ 15 రోజులు ఆఖరి ఆఖరి ఛాన్స్ ఇస్తున్నాను. కానీ 16వ రోజు మాత్రం నాది. ఆ లెవెల్ దాటారు, బుక్కైపోతారు.
ఒరే కిట్టయ్య, మనిషి చూస్తే ఇలా అయిపోయావు, పడవ నడవడం లేదు. కొత్త గెంజి తాగరా, నా మాట వినటానికి దండ పెడతానా.
ఒరే గోపాలకృష్ణ, వచ్చే వారమే గరగల సంబరం. పక్క ఊరి వాళ్ళు పోటీకి వస్తున్నారుట. అమ్మవారి మెడలు మనూరే కొట్టాలి.
ఆట లేదు పాట లేదు, నా మనసేం బాగాలేదు. వెళ్ళండి వెళ్ళండి.
చూడండి, అన్నం తిని 3 రోజులు అయింది.
కృష్ణయ్య, ఆ కృష్ణయ్య, నిన్న తుర్రు పెట్టడం మా ఇంటికొచ్చాడు తెలుసా? కృష్ణయ్య ఏమిటి ఇలా దిగులు పడిపోతాడు? మా నాన్న చచ్చిపోలేదా? మా అమ్మ చచ్చిపోలేదా? నా కష్టాలు తెలియదా వాడికి? నేనెలా ఉంటున్నాను? నాకంటే కష్టాలు ఎక్కువ వాడికి. ఎప్పుడు తిరునాళ్ళ గోదావరిలా పరవళ్ళు తొక్కేవాడు ఇలా అయిపోతే ఎలా అని చాలా బాధపడ్డాడు. అసలు తుర్రు పెట్టరావే నీ దగ్గరికి వద్దాం అనుకున్నాడట ఊరుకో పెట్టడానికి. కానీ నిన్నటి నుంచి అతను మెదడు కనిపించడం లేదట. దానికోసం వెతుకుతున్నాడు.
నేను కథలు చెప్పి చాలా మందిని నవ్వించాను, కానీ బతుకుని కథ అనుకుందామంటే కుదరట్లేదు.
కాదు, కథలు చెప్పి ఓదార్చడం సులువు, ఓర్చుకోవడం కష్టం, నాకు తెలుసు.
పుట్టిన వాళ్ళెవరో భూమి మీద ఎల్లకాలం ఉండరని నాకు తెలుసండి. కానీ అసలు మా అమ్మ గోదావరిలో దూకి చచ్చిపోయేంత తప్పు నేనేం చేశాను? దాన్ని ఏం బాధ పెట్టాను? దాన్ని ఏం నొప్పించాను? నాకు తెలియటం లేదు. అందుకు బాధపడుతున్నాను.
చూడు కృష్ణయ్య, ఒక్కటి మాత్రం ఖచ్చితంగా చెప్పగలను, నీలాంటి కొడుకు వల్ల ఏ తల్లి ఆత్మహత్య చేసుకోదు. మేము నిన్ను ఓదార్చలేకపోవచ్చు, కానీ మాలాంటి వాళ్ళని ఓదార్చడానికి మాత్రం నువ్వు కావాలి.
ఒరేయ్ మొగుడా, మన ఆరుపుట్ల పొలం సెక్కలేదు, అది ఆ పరశురామయ్య పొలంలో కలుపుకుని దున్నేసుకుంటున్నాడు రా.
ఒరే పెనివిటి,
నార్మైనే, ఆ పొలం గురించి నాతో మాట్లాడద్దు అసలు. నాకు ఇప్పుడు అర్థమైంది. ఆ పొలానికి డబ్బు కట్టలేననే బెంగతోనే మా అమ్మ గోదావరిలో దూకి చచ్చిపోయింది. అవును,
అమ్మ డబ్బు కట్టేసింది. అవును, అమ్మ డబ్బు కట్టేసిందిరా.
డబ్బు కట్టేసిందా?
ఆ రోజే మొత్తం కట్టేసింది.
మరి ఈ విషయం నాకెందుకు ముందే చెప్పలేదు?
చాలా జరిగింది కిట్టయ్య. అమ్మ ఎలాగూ పోయింది కాబట్టి ఇప్పుడు చెబుతున్నాను.
బాబు, ఆయన చంపొద్దు. వద్దు బాబు, వద్దు కిష్టయ్య. నీలాంటి వాడు కూడా నెత్తురు కళ్ళు చూస్తే ఈ భూమంతా నెత్తురైపోతుంది. వద్దు కిష్టయ్య, నా మాట విని ఆయన్ని వదిలే.
రే, శరభయ్య దగ్గరికి వెళ్ళి తెల్లారేసరికి నా కాళ్ళకి చెప్పులు కుట్టాలని చెప్పు. ఏంటి బావా ఎలాగున్నావు? పాలిటిక్స్లో ఈసారైనా నీకు ఎంపీ సీట్ వచ్చేలాగుందా?
చూడాలి.
పాండవులు 5 మంది, కౌరవులు 100 మంది, వాళ్ళలో వాళ్లే అయితే. కానీ ఎదుటోడి మీదకి పోతే 105 మంది అంటారు. నేను అలా అనుకోలేదు. నాకు బుద్ధి లేదు బావా, బుద్ధి లేదు, బుద్ధి లేదు బావా. నన్ను కూలాడు కొట్టాడు. అది ఆడొక్కడి వల్ల అయ్యే పని కాదు. ఆడి ఊళ్ళో కూలాళ్ళ దన్నుంది. మనం విరోధులం అవబట్టే కదా మనం పలచనైపోయాం, బతాడికి లోకం అయిపోయాం. బావాడైపోవాలి బావా.
ఊరుకో అన్నయ్య, ఊరుకో.
మావయ్య బాధపడకు మావయ్య.
బాబా ఊరుకో.
మన కక్షలు గొడవలు అన్నీ మర్చిపోయొచ్చాను, ఓడిపోయొచ్చాను. వాడు బతకూడదు, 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 బతకూడదు బావా.
అదంత పని బావా. వాడెప్పుడైతే లెవెల్ దాటాడో అప్పుడే బుక్ అయిపోయాడు. ఆఫ్టర్ ఆల్ నా దగ్గర పనిచేసే విధవా, పిలిపించి చంపేస్తా.
మావయ్య వాడి గురించి ఎక్కువగా ఆలోచించకు. వాడిని లేపడం 5 నిమిషాలు పని.
నేను వచ్చింది గడపలో పడి ఏడ్చింది వాడి చావు కోసం కాదు. వాణ్ణి చంపటం నేను చూసుకుంటాను. నేను వచ్చింది నా కూతురు కోసం. అది చిక్కుల్లో పడకుండా దాని బతుకు చక్కదిద్దడం కోసం వచ్చాను. చెల్లెమ్మా, ఒక్క నిమిషం.
సత్యవతిని నీ ఇంటి కోడలుగా తెచ్చుకో. ఒక్కగానొక్క కూతురు, నా ఆస్తంతా దానికే. వెంటనే జరిగిపోవాలి, లేకపోతే అది మనకు దక్క చెల్లెమ్మ.
అదేంటి బావా, నా కోడల్ని నా ఇంటికి తీసుకురావడానికి నువ్వు బతిమాలడం ఏంటి? చూడు, ఒకవేళ మన ఇద్దరి మధ్య గొడవలున్నా కూడా సత్యవతి నా ఇంటి కోడలు అంతే.
చాలా సంతోషం బావా.
రా అన్నయ్య, కాళ్ళు కడుక్కుని భోంచేద్దు గాని.
వెళ్ళు బావా వెళ్ళు, నేను వస్తాను పదా.
నువ్వు రా బావా.
ఏంటి నాన్న, వాడు సిగ్గు లేకుండా వస్తే మాత్రం పెళ్లి కొప్పుకుంటావా? మన ప్రెస్టేజ్ ఏం కావాలి?
రే, డబ్బు వచ్చేటప్పుడు ప్రెస్టేజ్ ఏంట్రా తెలుసుకో. సత్యవతి నీ బెడ్రూమ్ లో ఉంటుంది, వాడు ఆస్తంతా మన అకౌంట్లో పడుతుంది, వాడు మన కాలు పడి ఉంటాడు. బుక్ అయిపోయాడు.
నా బ్రతుకు గురించి నిర్ణయాలు తీసుకోవడానికి మీరెవరు?
ఎటువంటి చరిత్ర ఉన్న కుటుంబమే మంది. ఒక చివికిపోయిన పడవ నడుపుకుని ఎదవని, ఆ ఎదవని ఇంటల్లుని చేస్తావా?
ఏమండి, మీకు దండం పెడతాను. దాన్ని ఏం చేస్తారో ఎవరికి ఇచ్చేస్తారో మీ ఇష్టం, కానీ కళ్యాణ్ గడికి చేయడానికి మాత్రం వీల్లేదు.
ఏంటే
వాడు నా అన్ని కొడుకే గాని వాడు బుద్ధిమంతుడు కాదండి. వాడికి చేయడానికి నేను ఒప్పుకోను.
ఏంటే నువ్వు ఒప్పుకునేది? నరుకుతాను ఒక్కొక్కరిని. నీ ఇష్టం అంటే ఇక్కడ బోర్డు ఇష్టం.
ఊరుకోమ్మా, ఎలా అయితే అలా అవుతుంది.
నీకు జరిగే అన్యాయాన్ని నేను చూడలేనమ్మా. మీ నాన్నగారికి నచ్చ చెప్పలేను. నేనే చచ్చిపోతాను. ఈ ఘోరాన్ని చూడకుండా నేనే చచ్చిపోతాను.
నరుక్కోండి నరుక్కోండి, నేనే లెక్క చేయను. మా ముత్తాత మనవరాలు కాఫీ హోటల్ సర్వర్ని ప్రేమించిందని 32 మంది కుటుంబ సభ్యుల్ని ఇంటి కుక్కతో సహా విషం పెట్టి చంపాడు. వాడు చచ్చాడు. నా మాట కాదంటే తెల్లారేసరికి ఇంట్లో కూడా అలాంటి శవాల జాతర జరుగుతుంది, నా శవంతో సహా. కొట్టకండి నన్ను.
వద్దు కృష్ణయ్య, వదిలే, పట్టుకెళ్ళిపోతానంటావేంటి? వద్దు.
ఏమిటి సతీ, దేన్ని పట్టుకుపోతున్నారు? ఎవరు పట్టుకుపోతున్నారు?
నా తల్లో బంగారం కృష్ణయ్య కళ్ళకొచ్చి ఇవ్వమని దెబ్బలాడుతున్నాడు.
బంగారం? అవును సతీ, మొదట్లో నువ్వు నా ఒళ్ళో పడుకుని కళ్ళగనేదానివి. ఇప్పుడు గడ్డి మేట మీద కంటున్నావు, నడుస్తూ కంటున్నావు, బోర్లా పడుకుని కంటున్నావు, చివరికి ఈ బండి మీద కూడా కంటున్నావు. ఇలా ఎక్కడ పడితే అక్కడ కళ్ళగంటే నీ బంగారం నిజంగానే పోతుంది, మళ్ళీ దొరకదు.
దాని మీద కన్ను వేసే ధైర్యం ఎవరికి? కళ్ళలో కృష్ణయ్యకి తప్ప.
అవును, ఆస్తి అమ్మి ఆ బంగారం కొంత నేను, సొమ్ము నాది, సోకు వాడిదే, దస్తావేజు నాది, పట్టా వాడిదే. సరే, నీ షిప్ రేవుకొచ్చింది, కాంట్రాక్ట్ ఎవరికి?
కృష్ణయ్యకి కాంట్రాక్ట్ ఇస్తే షిప్ను బాగా చూసుకుంటాడు.
షిప్పు తుప్పు పట్టిపోతుంది.
తుప్పు కుప్పు పట్టినా సరే కృష్ణయ్య చేతి మీదుగానే ఆ షిప్ నడవాలి.
మరి నేనే షిప్పు నడపను.
నీటి కొద్దీ వాడా, వాడు కొద్దీ వానరు. అతి నువ్వు వెళ్ళు, బాగుండదు. కృష్ణయ్య నేను కల్లో పిలిపించుకుని పాటలు పాడుకోవాలి.
గోపీలోలుడా నందగోప బాలుడా గోకే తోచుకోరారా, నేనే గోపిక పొన్న చిట్టు చాటుగా రూటే ఊదుకో బాగా. అల్లి బిల్లిగా పట్టుకోర పైటని సయ్యని సాగని రాసకేళి కృష్ణ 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 ఒళ్ళంతా ఓపలేని తపన, కృష్ణ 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 ఒళ్ళంతా ఓపలేని తపన. గోపీలోలుడా నందగోప బాలుడా గోకే దోచుకోరారా, నేనే గోపిక పొన్న చిట్టు చాటుగా ఫ్లూటే ఊదుకో బాగా. కౌపుంచిలికే పెరుగంత కౌవింతల్లో నీకిస్తా, ముద్దు చేముడి పాలన్నీ పొద్దులోని అందిస్తా. నేనంత ఎత్తులో నేను నా బయట కొంగు పట్టుకో, నిన్నల్లో ముసులాడే వయసంతా ఊయలుపుకో. నేనే కదా నీ రాధిక, నాకింతగా నువ్వుండగా. కృష్ణ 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 భజరే మస్తు మస్తు భజన, కృష్ణ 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 భజరే మస్తు మస్తు భజన. గోపీలోలుడా నందగోప బాలుడా గోకే దోచుకోరారా, నేనే గోపిక పున్న చిట్టు చాటుగా పూటే ఊదుకో బాగా.
సాయంకాలం సందెలు శృంగారాల సందెలు, యమునా తీరం వెన్నెలు ఇళ్ళకిల్లా ఒత్తిళ్ళు, నా మనసే మోహనం పాడే రాగాల గోపి మందిరం, వేలటి గొడుగులపై ఎత్తయి గోవర్ధనం, వచ్చే వచ్చే వైశాఖము గిల్లెగిచ్చే చలికాలము. కృష్ణ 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 నీ పింఛం విచ్చుకోర కృష్ణ, కృష్ణ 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 నీ పింఛం విచ్చుకోర కృష్ణ. గోపిల్లలుడా నంద గోప బాలుడా కోకే దోచుకోరారా, నేనే గోపిక ఉన్న చిట్టు చాటుగా పుట్టే ఉదుకో బాగా. ఒల్లి బిల్లిగా పట్టుకోర పైటని సయ్యని సాగని రాసగిలి లీలని, కృష్ణ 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 ఒళ్ళంతా ఓపలేని తపన, కృష్ణ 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 ఒళ్ళంతా ఓపలేని తపన.